హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. DhanaTrayodashi రోజు ఎలా పూజ చేశానో ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ముందుగా పొద్దున్నే లేచి ఇల్లు వాకళ్ళు ఊడ్చుకొని బయటైతే ముగ్గు వేసేసాను. DhanaTrayodashi అని అనగానే సాయంత్రం కాబట్టి పూజ, సో సాయంత్రం అయితే కొంచెం ముగ్గు అనేది స్పెషల్గా వేసుకుంటాను. సో మార్నింగ్ అయితే చిన్న ముగ్గు వేసేసి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఫస్ట్ అయితే హాట్ వాటర్ అయితే తయారు చేస్తున్నానండి. మార్నింగ్ హాట్ వాటర్ తాగడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. సో ముందుగా అయితే నేను అందులో కొంచెం అల్లం, వాము వేసి ఈ హాట్ వాటర్ అయితే ప్రిపేర్ చేశాను. మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు పూతరేకులు అయితే తీసుకొచ్చారు. అలానే బాక్స్లో ఉండడం వల్ల స్మెల్ వస్తాయి కాబట్టి ఎమ్మటే నేను స్టీల్ డబ్బాలోకి షిఫ్ట్ చేసేసాను. ఇంకా సాయంత్రం పూజకి ఇంకా అన్నీ రెడీ చేస్తున్నానండి. మందిరం మొత్తం క్లీన్ చేసి ఇలా సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇంకా ప్రసాదంగా పరమాన్నం అయితే తయారు చేస్తున్నాను. DhanaTrayodashi రోజే లైటింగ్స్ కూడా మేము పెట్టుకున్నామండి. సో ఇంకా ఆ రోజు నుంచి ఇంకా కార్తీక మాసం అయ్యేంత వరకు ఆ లైటింగ్స్ అనేవి అలానే ఉంటాయి. DhanaTrayodashi రోజే యమదీపం కూడా వెలిగిస్తారండి. హెల్త్ బాలేదు అని అన్న వాళ్ళు యమదీపాన్ని వెలిగించకూడదు. ఇంకా ఇంట్లో ఎవరైనా హెల్త్ బాగుంది అని అనుకున్న వాళ్ళు వెలిగించవచ్చు. సో నాకు మా పిల్లలకి హెల్త్ కొంచెం బాగాలేదు కాబట్టి ఈసారి మా హస్బెండ్ తోటి వెలిగించానండి. తరువాత తులసి కోట దగ్గర నేను పూజ చేసుకొని ఇంక ఇంట్లో కూడా పూజ అయితే చేశామండి. ఫెస్టివల్స్ టైంలో అయితే నేను మా హస్బెండ్ కూర్చొని పూజ అయితే చేస్తాము. సో పిల్లలు కూడా మాతోనే పూజ దగ్గర కూర్చుంటారండి. తులసి కోట దగ్గర పూజ అయితే అయిపోయిందండి. ఇంకా ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసాము. అందరం కూర్చొని చక్కగా అభిషేకం అయితే చేస్తున్నాము.
ఇంట్లో అయితే పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా దగ్గరలో ఉన్న టెంపుల్కి కూడా వెళ్ళామండి. కర్మన్ ఘాట్ హనుమాన్ టెంపుల్. ఆ ఒక్క టెంపుల్కి వస్తే ఇంకా అన్ని దేవుళ్ళ దర్శనం మనం చేసుకున్నట్టే. చాలా బాగుంటుంది ఆ టెంపుల్ అయితే. ప్రతి ట్యూస్డే సాటర్డే మేము ఆ టెంపుల్కి అయితే కంపల్సరీ వెళ్తాము. అంతేకాదండి, ఈ టెంపుల్లో ట్యూస్డే సాటర్డే భజన కూడా చేస్తారు నైట్ టెన్ థర్టీ వరకు. మేము ఎప్పుడూ ఉంటాము. సో భజన కంప్లీట్ అయ్యాక మేమైతే ఇంటికి వెళ్తాము. మా హస్బెండ్ అయితే పాట పాడుతున్నారండి. సో ఇంతేనండి ఈ వ్లాగ్. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు bye bye, see you, take care.